బయట రెండు గేటుకి వచ్చేయండి, రెండు గేటుకి తొందరగా రెండో గేటుకి వచ్చేయండి. రైట్ రైట్.
సార్ హెల్త్ ఎలా ఉంది సార్? హెల్త్ ఎలా ఉంది సార్?
Side side.
ఏం రేపు వస్తానండి.
మీ సో that మీకు ఎవరైనా ఒకళ్ళు తోడుండేటట్టుగా అని చెప్పారు. అంతే
మేడం, అంటే ఆస్తమా ప్రాబ్లంతో ఇబ్బంది పడతామని చెప్పారని అన్నారు.
చెప్పారు సార్, చెప్పారు కాబట్టి జడ్జి గారు ఓకే అన్నారు. హెల్త్ ఇష్యూస్ ఉన్నాయని చెప్పారు. ఎందుకంటే అలోన్గా ఉన్నప్పుడు ఆస్మా వచ్చి కాఫ్ వచ్చి తనకి సీజర్స్ వస్తుంది. కన్ఫ్ అంటే ట్వంటీ టూ అవర్స్ కన్ఫైన్మెంట్లో పెడుతున్నారు కదా, అట్లా పెట్టినప్పుడు ఆటోమేటిక్గా ఆ ఫోబియా ఉన్నప్పుడు అలా వస్తుంది. కాబట్టి అలా వస్తుందని చెప్తే ఆయన కన్సిడర్ చేసి ఈ రోజుకి నేను ఇలా చేస్తాను, నేను టెంపరీ కాబట్టి మీరు పిటిషన్ వేసుకోండి అన్నారు. అలానే వేసి మనం తెచ్చుకోవాలి.
ఈ మూడు రోజులు పోలీస్ కస్టడీలో ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొన్నట్టు ఏమైనా చెప్పారండి?
ఏం ఇబ్బందులు ఏం లేవు. అదే చెప్పారు కదా, ఈ కేసుకి సంబంధించినవి కాకుండా ఏవేవో వేరే వేరే అడి అడిగారని చెప్పారు అంతే.
మేడం, అంటే మేడం ఇప్పుడు ఈ కేసు ఉన్నప్పటికీ కూడా అనేక వేరే కేసులు కూడా వంశీ గారి మీద నమోదు చేస్తున్న పరిస్థితి ఉంది.
ఆయన చెప్తారు చూడండి, అది అది తినకు తెలుసు, నాకు నా కేసుల గురించి అంత ఐడియా లేదు. లాయర్ గారు.
కొంచెం ముందుకు వచ్చాను నాకు కొంచెం ముందుకు వచ్చాను మీరు
చిరంజీవి గారు చెప్పండి, ఏంటి వరుసగా దాదాపుగా ఐదు కేసులు నమోదు చేశారు చిరంజీవి గారు. వరుసగా ఐదు కేసులు నమోదు చేశారు వల్లభనేని వంశీ గారి మీద, ఒకదాని తర్వాత ఒకటి. ఈ కేసులకు సంబంధించి ఎట్లా చూడాలి, ఏం చెప్తారు?
అంటే ఇప్పుడు వల్లభనేని వంశీ గారిని మేము మొదటి నుంచి చెప్తుందే కదా, ప్ర ఏ కేసుల్లో కూడా ఈ ఏ కేసుల్లో కూడా నిజాలు ఏం లేవు. ఎలా అయినా వంశీ గారిని కొంతకాలం అయినా జైల్లో బంధించాలన్న ప్రయత్నమే తప్ప ఇంకేం కాదు.
వెళ్తారు సార్ ఇప్పుడు నెక్స్ట్? మీరు బెయిల్ ఆల్రెడీ వేస్తున్నట్టున్నారు.
ఇవన్నీ ఒక దాంట్లో బెయిల్ వేసాం. ఇప్పటికి ఎన్ని కేసులు కట్టారో తెలియదు. పది అంటున్నారు, ఎనిమిది అంటున్నారు, తొమ్మిది అంటున్నారు, పదకొండు అంటున్నారు. వాడి ఇష్టం వాళ్ళ ఇష్టం వచ్చిన సెక్షన్స్ నంబర్స్ చెప్తున్నారు. ఇవన్నీ ఫుల్ ఫైనలైజ్గా వాళ్ళు అవన్నీ ఒకటి ఒకటి సమాచారం తీసుకుంటున్నాం. అన్నీ కలిపి we can challenge, we can almost all ఇవన్నీ కూడా రేపు కోర్టులో నిలబడేవి కాదు. ఇప్పుడు సత్యవర్ధనం ఎలా అయితే సత్యం ఏసీబీ కోర్టులో చెప్పి ఎస్సీ ఎస్టీ కేసు ఆ పార్టీ ఆఫీసులో తొలగిపోయిందో, భవిష్యత్తులో కూడా అన్నీ అలాగే జరుగుతాయి.
Thank you.
Life.